harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా యాభై మూడవ శ్లోకం, అంటే ఏడవ అధ్యాయం ఇరవై ఆరవ శ్లోకం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన. శ్రీకృష్ణ పరమాత్మ భూత భవ్య ప్రస్తుత కాలాల గురించి, పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్, ఈ మూడింటి గురించి డిస్కస్ చేస్తున్నారండి. భగవంతుడికి, పరమాత్మకి తెలియంది లేదు. గతంలో ఏం జరిగింది, ప్రస్తుతం ఏం జరుగుతుంది, రాబోయే రోజుల్లో ఏం జరగబోతుంది ఈ మానవాళికి ఆయన ఆయనకే తెలుసు. కానీ ఆయన జ్ఞా ఆయన తత్వజ్ఞానండి. ఆయన జ్ఞానం పరిమితులు ఉండవు. మనం ఆయనని తెలుసుకోవాలి అంటే మనము రెండు విధాలుగా ఉంటుందండి, జీవాత్మ, పరమాత్మ. జీవాత్మ పరమాత్మని కను తెలుసుకోవాలి అంటే ఒక యోగా ద్వారానే, అంటే ధ్యానం ద్వారానే ఆ పరమాత్ముణ్ణి దర్శనం కూడా చేసుకోగలుగుతాం. దానికి మన బాడీని, మన శరీరాన్ని కరెక్ట్గా బిల్డప్ చేసుకోవాలి. యోగాసనాలు, తర్వాత ప్రాణాయామం, ప్రాణ ఆయాం. ఆ మామూలుగా మనం బ్రతకాలి అంటేనే ప్రాణాయామం, శ్వాస కావాలి. మనకి తెలియకుండా జరుగుతున్న ఆ శ్వాసతోని లోపల మొత్తం ఆర్గన్స్ని, బాడీలో ఉన్న అవయవాల్ని క్లీన్ చేసేసుకుంటే ఏకాగ్రత కుదురుతుందండి. ఆ ఏకాగ్రత కుదిరినప్పుడు దాన్నే ధ్యానం అంటున్నాం. ఆ ఏకాగ్రత కుదిరి ధ్యానం చేశారు అంటే మీకు ఏది ఏది కావాలి అనుకుంటే అది జరుగు తీరుతుంది. దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ధ్యానం చేస్తాం. అది కదా ధ్యానం యొక్క పవరు. జీవాత్మ పరమాత్మను తెలుసుకోవాలంటే ధ్యానం ద్వారానే. ఈ ఈ శ్లోకం చూడండి. వేదాహం సమతీతాని, సమతీతాని పాస్ట్ గురించి నా నాకంతా తెలుసు. వర్తమానాని చార్జున, వర్తమానం ప్రజెంట్, చ అర్జున, చ అంటే మరియు సంస్కృతంలో అర్జున, చార్జున అంటున్నాం. అర్జునుని సంబోధిస్తూ పాస్ట్ తెలుసు నాకు, సమతీతాని ప్రజెంట్ ఖచ్చితంగా తెలుసు, వర్తమానాని చార్జున భవిష్యాన్ని చ భూతాని, అన్నిటికీ ఉన్న జ్ఞానం ఏంటి అనేది నా నన్ను తెలుసుకోవడం మీ తరం కావట్లేదు. అది అది జరిగేది ఎలా అండి? యోగం ద్వారానే. అదే స్టూడెంట్స్ విషయంలో తీసుకుంటే పాస్ట్ గురించి సమతీతాన్ని, దాని గురించి భయం, ఏవో తప్పులు చేసేసాం, ఏమో పాపాలు చేసేసాము అని గుళ్ళు గోపురాలు తిరుగుతుంది. దేవుడా దేవుడా నా పాపాన్ని క్షమించు అనుకుంటూ కొబ్బరికాయలు కొట్టడం. ఆయనకి తెలుసు మీరు చేసింది ఏంటో ఆయనకి తెలుసు కనుక ఆయన క్షమిస్తాడు అన్న గ్యారంటీ ఈ శ్లోకం ఇస్తుంది. అంత పవర్ఫుల్ అండి ఇది. మీ పాస్ట్ ఏంటో నాకు తెలుసు, దాని గురించి సుతరాము మర్చిపోండి, అసలు దాని గురించి అసలు ఆలోచించద్దు. వర్తమానాన్ని చార్జున, ఈ వర్తమానంలో మీరు ఏం చేయాలో, మీ విద్యుత్త ధర్మం ఏంటో అనుభవజ్ఞులైన గురువుల దగ్గర నుంచి, మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటూ వాళ్ళు చెప్పిన విధంగా మీరు నడుచుకుంటే అది వర్తమానం. మీరు క్రమబద్ధంగా కరెక్ట్గా మీరు ముందుకు సాగిపోతారు. అలాగే వర్తమానాన్ని చార్జున భవిష్యాన్ని చ భూతాని. అరే టుమారో ఫ్యూచర్ గురించి ఎందుకు ఆలోచిస్తావు? నేను రేపు ఎలా సెటిల్ అవుతాను, నాకు ఉద్యోగం వస్తుందో లేదో, నాకు సంసార జీవితం ఉందో లేదో, నేను ఎన్నేళ్ళు ఎన్నేళ్ళు నేను కష్టపడాలి. అరే ప్రస్తుతం నువ్వు చేస్తున్న దాని ప్రకారం ఫ్యూచర్ డిసైడ్ అవుతుంది కదా. ఫ్యూచర్ గురించి అసలు ఆలోచన వద్దు. ఫ్యూచర్ గురించి ఎలాంటి ఆలోచన ఉండాలి? నీ చదువు ఆ ఫ్యూచర్ ఎలా ఉపయోగపడాలో అనే దాని మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రస్తుతం నువ్వు ప్రవర్తించాలి. ఫ్యూచర్ ఆటోమేటిక్గా డిసైడ్ అవుతుంది. ఇది శ్రీకృష్ణ పరమాత్మ ఇంత క్లియర్గా చెప్తున్నారండి. మళ్ళీ ఇంకొకసారి శ్లోకం చెప్పుకుందామా? వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేదన కశ్చన. harekrishna.